మనుషులను ఆశ్రయించుట కంటే దేవుని ఆశ్రయించుట మేలు మనోహరం. చిన్న స్కిట్టు, దయచేసి అలర్ట్ చేయకుండా, ఎందుకంటే చిన్నవాళ్ళం కాదు అందరం కూడా పెద్దవాళ్ళం వేస్తున్నాం కనుక అందరూ కూడా జాగ్రత్తగా చూడవలసిందిగా మనం చేస్తున్నాం.
వంట పని నేనే చేయాలి, ఆ దొడ్డు పని నేనే చూడాలి. అబ్బాబ్బాబ్బా, చిచ్చి చిచ్చి చిచ్చి, ఎంత చేసిన ముప్పై ఏళ్ళ నుంచి ఒకటే జీతం, పని ఎక్కువ జీతం తక్కువ. అబ్బాబ్బాబ్బాబ్బా, అయ్య బాబాయ్, పని చేసి చేసి విసుగొచ్చేసింది. అయ్య బాబాయ్, కాసేపు అలా పడుకుంటే ఏమైపోతుందో ప్రాణం.
Sound sound.
అమ్మో, అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం, చాలా పనులు ఉన్నాయి. షాపింగ్ చేయాలి, ఇల్లు క్లీన్ చేయాలి, ఫ్రెండ్స్ అందరినీ పిలవాలి. అవును, ఇంతకీ ఇది ఎక్కడుంది, ఏం చేస్తుంది? పంకు, ఏ పంకు, అమ్మో ఇదేంటి ఇలా పడిపోయింది, బ్రతికిందా చచ్చిందా? బాబోయ్, నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను. ఆ, బ్రతికే ఉంది. ఏ పంకు, పంకు,
అయ్యో బాబాయ్, అమ్మగారు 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 ఏంటండి అమ్మగారు? అయ్య బాబాయ్, అయ్య బాబు, మొత్తం పనులన్నీ చేస్తానండి.
నిద్రపోతున్నావేంటే?
వంట పని, ఆ ఇంటి పని, ఆ దొడ్డు పని, అన్ని పనులు చేస్తాను అమ్మగారు. అయ్య బాబోయ్, అయ్యో కాఫీ బాబు తెస్తున్నాను అమ్మగారు, తెస్తున్నాను అమ్మగారు.
చేసిన వేషం చాలు కాఫీ తీసుకురా. ఈయన అమౌంట్ వేస్తా అన్నారు, ఇంకా వేయలేదండి, షాపింగ్కి వెళ్ళాలి.
అమ్మగారు కాఫీ తీసుకోండి అమ్మగారు.
పంకు,
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
అయ్యగారు అమౌంట్ వేస్తా అన్నారే, షాపింగ్కి వెళ్ళాలి,
అమ్మగారు
షాపింగ్కి వెళ్ళాలి.
షాపింగ్కి వెళ్తారు అమ్మగారు? అయ్య బాబు, ఈ లెక్కన పట్టు చీర కొంటారు ఈసారి. ఎన్ని పెట్టుకుంటారు పట్టు చీర?
నువ్వు నా దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తున్నావుగా పంకు, నీకు మూడు వందలు పెట్టి తీసేను.
అవును అమ్మగారు. అవ్వా, ఎంత అన్యాయమో చూడండి, మూడు వందలు ఎట్టి తీస్తుందండి ముప్పై ఏళ్ళు నుంచి పని చేస్తుంటే.
ఏ మూడు వందలు ఎక్కువ, నూట యాభై చాలా.
అయ్య బాబు, కానివ్వండి, మూడు వందలే కానివ్వండి అమ్మగారు. అయ్య అమ్మగారు, అయ్యగారు వచ్చారు, తలుపు తెస్తాను ఉండండి అమ్మగారు. అయ్య బాబు, అయ్యగారు రండి, అయ్యగారు అయ్యగారు. అయ్య బాబు, నా పని నేను చేసుకుంటాను బాబాయ్. బాబాయ్.
ఏంటంటే అంత డల్గా ఉన్నారు?
అదే మన షేర్స్ ఉన్నాయి కదా,
ఆ, అవును,
అవి పోయినాయి,
ఎందుకు పోయినాయండి? ప్రతి సంవత్సరం మనకే వస్తాయి కదా.
బిజినెస్లో లాస్ అయింది.
అదేంటండి అలా అయితే అలా? అమ్మాయి పెళ్లి చూస్తే దగ్గరగా ఉంది.
మరి ఏం చేద్దాం?
అయ్యో ఏంటంటే నాకు చాలా టెన్షన్ వచ్చేస్తుంది. పెళ్ళికి అమౌంట్ ఎలాగా?
అమౌంట్ నేను ఏదో రకంగా చూస్తాను, కానీ ఇంటి దగ్గర ఉండి పెళ్లి పనులు చూసుకో, నేను వెళ్ళి ఏదో రకంగా అమౌంట్ తీసుకొస్తాను.
ఓకేనా?
అండి.
బాయ్.
అయ్యో ఏంటి ఇలా జరిగింది? అమ్మాయి పెళ్లి చూస్తేనేమో దగ్గరలో ఉంది, డబ్బులుగా. ఎస్యా నాకు హెల్ప్ చేయవా?
ఇదేంటి మా అమ్మగారి ముఖం ఇప్పుడు దాకా మా తబిల్ల ఎలిగిపోయింది, ఇప్పుడు ఇలా మాడిపోయింది.
అయ్యో ఏంటి ఇప్పుడు ఎలాగా?
ఏ అడుగుదాం అమ్మగారు.
ఏంటే ఏం చెప్పు?
అమ్మగారు కాదండి, ఇప్పుడు దాకా ముఖం ఏమో ఎలుగొచ్చేసింది, ఇప్పుడు ఏంటంటే అలాగున్నారు?
నీకెందుకే, నీకు చెప్తే తీరుస్తావా అరుస్తావా?
అయ్య బాబు అలా కాదు అమ్మగారు, ఏమైందో చెప్పండి.
అది కాదే పంకు, అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నాం కదా, ఇప్పుడేమో బిజినెస్లో లాస్ వచ్చిందంట.
అమ్మగారు పెట్టుకున్నామండి. అయ్య బాబు మరి ఎలాగండి?
ఈ అమౌంట్ ఎలాగో ఏంటో తెలియట్లేదే.
అయ్య బాబు అమ్మగారు నాదో సలహా అండి.
చెప్పే.
మరి మీకు మీకు మంచి మంచి స్నేహితురాళ్ళు, డాక్టర్లు, ఈ యాక్టర్లు, సింగర్లు, ఇలా అందరూ మంచి మంచి బిజినెస్ మ్యాన్లు ఉన్నారు కదా అమ్మగారు.
అవునున్నారే.
ఒకసారి వాళ్ళని సహాయం అడిగి చూస్తారండి అమ్మగారు, సహాయం చేస్తారేమో.
బాగుందే, మంచి సలహా చెప్పావు. సరే నేను వెళ్ళి వాళ్ళందరినీ పిలుస్తాను, నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా సర్ది చక్కగా వంటలు చేసి పెట్టు, సరేనా?
అవునండి అమ్మగారు. సలహా ఇచ్చినందుకు కూడా నేనే వంటలు చేయాలంట. ఆహాహా ఎంత బాగుందో
పంకు, ఎవరో డోర్ కొడుతున్నారు చూడు.
అమ్మగారు. అయ్యా అమ్మగారు వెళ్తున్నాను అమ్మగారు. అయ్యి బాబు అండి అమ్మగారు, అమ్మగారు అయ్యి బాబు తెల్ల బట్టలు వేసేసుకుని ఏసు బాబు గారు వచ్చేసారు.
ఏంటే ఏసీ వచ్చారా?
అవును అమ్మగారు.
ఆగాగు పిలుస్తాను.
అయ్యో పిలిచేయండి. అయ్యి బాబు,
ఏసయ్యా రండి ఏసయ్యా, పిలవగానే వచ్చినందుకు చాలా thanks ఏసయ్యా. రండి వచ్చి మొదటి స్థానంలో కూర్చోండి ఏసయ్యా. ఏసయ్యా మీరు కూర్చోండి, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తాను.
అయ్యి బాబోయ్ యేసు బాబు గారు అంత హీనంగా చూసేస్తున్నారు. అయ్య బాబు ఎంత జాలిగా చూసేస్తున్నారు బాబు, నేను పని చేసుకోవాలి బాబోయ్. అయ్య బాబు యేసు బాబు గారు, అయ్య బాబు మా ఇంటికి వచ్చేసారు యేసు బాబు గారు.
పంకు, ఎవరో డోర్ కొడుతున్నారు చూడు.
అమ్మగారు వెళ్తున్నాను అమ్మగారు. అయ్యో బాబోయ్ బాబోయ్ అమ్మగారు అమ్మగారు అమ్మగారు, అదే మొన్న వచ్చింది చూడండి సినిమాలో, ఆ సినిమాలో చేసే హీరో గారు.
ఏంటే?
అయ్య బాబు ఆవిడ వచ్చేసారండి బాబా.
ఓ హీరోయిన్ రాణి వచ్చిందా?
ఆవిడ వచ్చిందండి.
ఆగాగు నేను పిలుస్తాను.
అయ్య బాబు పిలవండి. అయ్య బాబు హీరోయిన్ గారు వచ్చేసారు బాబు మా ఇంటికి.
హాయ్ రాణి, ఎలా ఉన్నావే?
ఎలా ఉన్నా? నేను బాగానే ఉన్నాను, నువ్వు బాగున్నావా?
బాగున్నానే, చాలా thanks పిలవగానే వచ్చినందుకు. రారా వచ్చి రెండో స్థానంలో కూర్చో.
ఏంటి నీ షూటింగ్ అన్ని మానుకుని వస్తే రెండో స్థానంలోకి వచ్చావా? నాకు ఫస్ట్ స్థానం ఇవ్వు, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
ఏ ఆగా ఆగా ఆగా. అమ్మో ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? సర్లే ఏసైనా మాట అడుగుదాం. ఏసయ్యా మీరు రెండో స్థానంలో కూర్చోరా. రా రాణి వచ్చి నువ్వు మొదటి స్థానంలో కూర్చో.
Thank you Anitha.
పంకు, నా ఫ్రెండ్ రాణి వచ్చింది, తనకి ఏం కావాలో చూసుకో.
అమ్మగారు అమ్మగారు తెస్తున్నాను. అయ్య బాబు అమ్మగారు, అమ్మగారు జ్యూస్ తాగండి అమ్మగారు.
అయ్యి బాబు అమ్మగారు, మీరు ఇంత అందంగా ఉంటారు కదా అమ్మగారు, ఎలాగంటే ఇంత అందంగా ఉంటాను మీకు కారణం?
నీ సాధ్యం కాదులేవే,
అది కాదు అమ్మగారు.
పుట్టుకతో రావాలి.
అమ్మగారు ఒకసారి మిమ్మల్ని ముట్టుకోవచ్చా?
ముట్టుకోవే,
అయ్య బాబు, ముట్టేసుకున్నాను ముట్టేసుకున్నాను. అమ్మగారు ఇంకోసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకోవే.
అయ్య బాబాయ్, ఇదేంటి మా ఇంట్లో మా పొయ్యిలో ఉన్న బూడిదంతా మీ ముఖాన్ని ఉంది. అమ్మగారు బూడిద రాసుకుని వచ్చారండి అమ్మగారు.
What Anitha,
అయ్య బాబాయ్,
ఆ రాణి, ఏంటే
చూడు నీ పని మనిషి ఏం మాట్లాడుతుందో.
ఏం మాట్లాడుతున్నావే?
అది కాదు అమ్మగారు, మన పొయ్యిలో ఉన్న బూడిదంతా అమ్మగారు ముఖాన్నే ఉంది. ఏమనంటే ఏమో అంటున్నారు అమ్మగారు.
నీకు తెలియదులేవే, నువ్వు ఆగు. ఏ రాణి, నువ్వు కూర్చోవే, ఏమనుకోకే.
నేను కష్టపడి ఫౌండేషన్ వేసుకొస్తే అది బూడిద అంటుంది.
అది కాదు అమ్మగారు, బూడిద రాసుకున్నారేంటి అమ్మగారు?
ఏ విన్నారా, అది బూడిద కాదే, ఫౌండేషన్.
అది బాబు కాదు అమ్మగారు, బూడిద రాసుకున్నారేంటి?
అది వేసుకుంటేనే వాళ్ళ ముఖం మనం చూడగలం, లేదంటే చూడలేం. అది నీకు అర్థం అవ్వదులే.
అది
లోనకి పోయి పని చూసుకోపో.
నేను రాసుకుంటే నేను హీరోయిన్ లాగా ఉంటాను
పంకు చూడు, ఎవరు తలుపుకొస్తున్నారు.
అమ్మగారు. అయ్యి బాబు వెళ్తున్నాను అమ్మగారు. అయ్యి బాబోయ్ అమ్మగారు, అయ్యి బాబోయ్ అమ్మగారు అమ్మగారు అమ్మగారు, అదే డాక్టర్, మన ఫ్యామిలీ డాక్టర్ గారు డాక్టర్ గారు వచ్చారు.
మన ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీ, నా ఫ్యామిలీ. నువ్వు కూడా నా ఫ్యామిలీలో కలిపేసుకుంటున్నావేంటి?
మీ ఫ్యామిలీ. అయ్యి బాబోయ్
హాయ్ డాక్టర్ గారు.
Hi Anitha, how are you?
Fine doctor గారు, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను అనిత.
చాలా thanks doctor గారు పిలవగానే వచ్చినందుకు.
అయ్యో పర్వాలేదు అనిత.
రండి డాక్టర్ గారు, వచ్చి మూడో స్థానంలో కూర్చోండి.
What are you talking? నేను డాక్టర్ని, ఐదు సర్జరీలు చేస్తాను రోజుకి. అలాంటిది నన్ను మూడో స్థానంలో కూర్చోమంటావా? నాకు రెండో స్థానం ఇస్తే ఇవ్వు, లేదంటే నేను వెళ్ళిపోతాను.
ఏ ఆగాగు, అమ్మో ఇప్పుడు ఈవిడ వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? సర్లే ఏసైని అడుగుదాం. ఆ, మాటి మాటికి ఏసైని అడిగితే ఏసై ఏమనుకుంటారో. ఆ పర్వాలేదులే, మన ఏసయ్యే కదా, ఏమీ అనుకోడు. ఏసయ్యా. రండి డాక్టర్ గారు, వచ్చి రెండో స్థానంలో కూర్చోండి.
Thank you Anitha.
పంకు, డాక్టర్ గారికి ఏం కావాలో చూసుకో.
అమ్మగారు, అలాగే అమ్మగారు వెళ్తున్నాను అమ్మగారు. అమ్మగారు జ్యూస్ తాగండి అమ్మగారు. అమ్మగారు నాకు డౌట్ ఉంది అమ్మగారు, మరి నాకేమో ఒక ప్రాబ్లం ఉంది అమ్మగారు.
అడుగు, చెప్పు.
అయ్యి బాబా చెప్పేస్తాను ఉండండి అమ్మగారు. అమ్మగారు అమ్మగారు మరేమో పొద్దున్న ఇంత తింటాను అమ్మగారు, మధ్యాహ్నమో ఇంత తింటాను అమ్మగారు, సాయంత్రమో ఇంత తింటాను అమ్మగారు, అయినా ఆకలేసేస్తుంది అమ్మగారు. ఓ బిళ్ళ ఉంటే ఇవ్వండి అమ్మగారా.
ఎప్పుడు తినవలసిన ఫుడ్ని అప్పుడు తినాలి. వారం రోజులు సరిపడా ఫుడ్ అంతా ఇప్పుడే తినేస్తావేంటి? అయినా ఏంటి నీ పిచ్చి క్వశ్చన్స్? అనిత, అనిత,
అయ్యో అమ్మగారు బిళ్ళ ఇవ్వండి అమ్మగారా.
డాక్టర్ గారు
ఏంటి నీ పని మనిషి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తుంది?
ఏం మాట్లాడుతున్నావే?
ప్రాబ్లం చెప్పుకుని బిళ్ళ అడుగుతున్నాను అమ్మగారు.
ఇదొకతే, డాక్టర్ చూడగానే ఉన్న రోగాలను గుర్తొస్తాయి దీనికి. లోనకి పోయి పని చూసుకోపో.
డాక్టర్ కనబడితే రోగాలు గుర్తురాక ఈ రోజు గుర్తొస్తా.
పంకు, ఎవరో డోర్ కొడుతున్నారు చూడు.
అయ్యి బాబు అమ్మగారు వెళ్తున్నాను, అమ్మగారు వెళ్తున్నాను అమ్మగారు. అయ్యి బాబు ఉండండి అమ్మగారు, అమ్మగారు అమ్మగారు అమ్మగారు. అదే ఐదేళ్ళు ఒకసారి వస్తారు చూడండి ఓట్లు అడుక్కుంటాకే. అయ్యి వాళ్ళు వచ్చారండి,
ఓ ఎమ్మెల్యే గారు వచ్చారా?
వాళ్ళు వచ్చారండి బాబా.
ఏమనకే, ఆవిడ వింటే మన ఇద్దరు జైల్లో వేస్తుంది.
ఇదేంటి ఏత ఏత నిన్నేస్తారు కదా, నన్ను ఎందుకేస్తారు?
హాయ్ ఎమ్మెల్యే గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను అనిత, ఎలా ఉన్నావు?
బాగున్నానండి. రండి, పిలవగానే వచ్చినందుకు చాలా thanks అండి.
Thanks. ఏంటి చీపురే చీపురు గుర్తుకేమని చీపురు గుర్తుకేమని
అమ్మగారు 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 అయ్యి బాబోయ్, అయ్యో చీపురు గుర్తుకానండి బాబోయ్ బాబోయ్ బాబోయ్, చీపురు గుర్తేనండి బాబోయ్.
రండి ఎమ్మెల్యే గారు, వచ్చి నాలుగో స్థానంలో కూర్చోండి.
అనిత, నేను ఎన్ని మీటింగ్స్ ఎంత మినిస్టర్ దగ్గర నుంచి నేను అన్ని వదులుకొని వచ్చాను. నువ్వు పిలవగానే నేను నాలుగో స్థానంలో కూర్చోను, మూడో స్థానంలో కూర్చుంటాను. అలా అయితే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను.
ఆగండి ఆగండి ఆగండి. అమ్మో, ఇప్పుడు ఈవిడ వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? సర్లే, ఏసై నువ్వు మాట అడుగుదాం. ఏసయ్యా. రెండు ఎమ్మెల్యే గారు వచ్చి మూడో స్థానంలో కూర్చోండి.
Okay Anitha, thank you.
పంకు, ఎమ్మెల్యే గారికి ఏం కావాలో చూసుకో.
అమ్మగారు అయ్యి బాబు వస్తున్నాను అమ్మగారు. అమ్మగారు కాఫీ తీసుకోండి అమ్మగారు.
Thank you Panku.
అయ్యి బాబు అమ్మగారు, మరేమో ఐదేళ్ళ నుంచి డౌట్ ఉండిపోయింది అమ్మగారు.
చెప్పు.
మీరు మళ్ళీ ఐదేళ్ళ తర్వాత కానీ రారు. అది కాదు అమ్మగారు, ఓటుకేమో నాలుగేళ్ళు అన్నారు అమ్మగారు, మరి రెండేళ్ళు ఇచ్చారు అమ్మగారు, రెండేళ్ళు ఇప్పుడు ఇచ్చేస్తారా
అయ్య బాబు, ఇదేంటి పరువు తీసేలా ఉంది ఇక్కడికి పిలిచి.
అమ్మగారు? అది అయ్యి బాబాయ్ రెండేళ్ళు ఇస్తే నేను షాపింగ్కి వెళ్తానండి.
అనిత, అనిత, అనిత,
అమ్మో, ఈ తింగరది మళ్ళీ ఏం చేసిందో. ఏంటి ఎమ్మెల్యే గారు,
అయ్య బాబాయ్ అయ్యి బాబు రెండు
ఏంటిది రెండు వేలు నాలుగు వేలు అంటుంది ఏంటిది?
ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
అది కదా అమ్మగారు, మరి ఓటుకి నాలుగేళ్ళు అన్నారు, రెండేళ్ళు ఇచ్చారు, రెండేళ్ళు ఇమ్మనండి అమ్మగారు, నేను షాపింగ్కి వెళ్తాను.
దొంగత్తి, ఎక్కడేం మాట్లాడాలో ఏం తెలియదు దీనికి. లోనకి పోయి పని చూసుకోపా.
నా డబ్బులు నాకు ఇస్తాకేంటి
పంకు, ఎవరో వచ్చారు చూడు.
అమ్మగారు? అయ్యో వెళ్తున్నాను అమ్మగారు. అమ్మగారు అయ్యో బాబోయ్ అమ్మగారు అమ్మగారు అమ్మగారు, అదే మొన్న పాడతా తీగ సినిమాల్లో పాట పాడారు చూడ తింగర గారు.
చెప్పే.
అయ్యో తింగర గారు వచ్చారు అమ్మగారు.
ఓ సింగర్ శిరీష వచ్చిందా?
ఓ ఆ తింగర గారు వచ్చారు అమ్మగారు.
సింగర్ కాదే, సింగరు.
తింగర గారే.
హాయ్ శిరీష, ఎలా ఉన్నావే?
బాగున్నాను అనిత, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానే. పిలవగానే వచ్చినందుకు చాలా thanks. ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయావే. ఫేస్బుక్, యూట్యూబ్ అంతా నీ పాటలే. నేను రోజు వింటున్నాను తెలుసా?
అవునా, thank you.
రావే, వచ్చి ఈ ఐదో స్థానంలో కూర్చో.
ఏం మాట్లాడుతున్నావు అనిత నువ్వు? నేను నా ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని నువ్వు పిలవగానే రాస్తే నాకు ఐదో స్థానం ఇస్తానంటావా? నాకు నాలుగో స్థానం అయితే ఇవ్వు, లేదంటే నేను వెళ్ళిపోతా.
ఏ ఆగు ఆగు ఆగు. అమ్మో, ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? సర్లే, ఏసైనా మాట అడుగుదాం. ఏసయా.
రా శిరీష, వచ్చి నాలుగో స్థానంలో కూర్చో.
Okay, thank you.
ఏ పంకు, నా ఫ్రెండ్ శిరీష వచ్చింది, తనకి ఏం కావాలో చూసుకో.
అమ్మగారు వచ్చేస్తున్నాను అమ్మగారు. అమ్మగారు జ్యూస్ తీసుకోండి.
Thank you Panku.
అమ్మగారు మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
అడగవే.
మీరు ఎంత బాగా పాట పాడతారు కదా అమ్మగారు, ఎలాగండి?
బాగా సాధన చేయాలే.
అయ్యి బాబు, నేను సాధన చేస్తాను అమ్మగారు.
సాధన చేస్తున్నావా రోజును?
అవును అమ్మగారు.
అవునా? అది పుట్టుకతో రావాలే.
అయ్యి బాబు, అది కాదు అమ్మగారు, నేను మా ఊర్లో బాగా పాటలు పాడతాను అమ్మగారు. ఓ పాట పాడమంటారా? అయ్యి బాబు పాడేస్తాను అమ్మగారు.
పాడు చూస్తా.
ఉన్నాను అమ్మగారు, పాడేస్తాను. Washing powder Nirma, washing powder Nirma, ఆ పాలలోని తలుపులు.
ఏ బాబు, ఏ బాబు, ఏ లలిత, లలిత,
అది అమ్మగారు పాట బాగా పాడారు కదా అమ్మగారు. అయ్యి బాబు అమ్మగారు, అమ్మగారు
ఆ శిరీష ఏంటే
ఏంటే మీ పని మనిషి ఏంటి పిచ్చి పిచ్చి పాటలు పాడేస్తుంది, నా చెవులోకి రక్తం వచ్చేస్తుంది ఇక్కడ.
తన ప్రతాపం నీ దగ్గర కూడా చూపించిందా?
అయ్యి అయ్యి బాబు అది కాదు అమ్మ,
పిచ్చి పాటలన్నీ పాడుతుంది.
ఏంటే?
అది మొన్న మన ఇంట్లో పాడాను కదా అమ్మగారు, ఆ పాట పాడితేనే.
అవునులే, రోజు పాడి నన్ను చంపుతున్నావు కదా, ఇంటికి వచ్చిన గెస్టుల దగ్గర కూడా పాడి నా పరువు తీయాలా ఏంటి?
అయ్యి బాబు,
పో లోన పని పని చూసుకో.
అయ్యి బాబు, ఏదో ఒక రోజు మంచి సింగర్ని అయిపోతాను నేను కూడా.
పంకు, ఎవరు వచ్చారు చూడు.
అమ్మగారు అయ్యి బాబు ఎవరు వచ్చేసారంట. అయ్యి బాబు ఉండండి అమ్మగారు వస్తాను. అమ్మగారు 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 అదే అక్కడ చెక్కులు ఇక్కడ, ఇక్కడ మొక్కలు అక్కడ మారుతూ ఉంటారు చూడండి, ఆవిడ వచ్చారండి.
ఓ రియల్ ఎస్టేట్ రాజీ వచ్చిందా?
ఆ స్టేట్ వచ్చారండి బాబా.
ఆగాగు పిలుస్తాను. హాయ్ రాజీ, ఎలా ఉన్నావు?
హలో ఎరా, హలో ఎరా, ఆడు మొక్క ఈడికి, ఈ మొక్క ఆడికి అమ్మేసి సాయంకాలం కల్లా నాకు డబ్బులు ఫోన్పే చేసేయాలి.
బాగున్నాను రాజీ, ఎలా ఉన్నావే? పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా thanks ఏమి. రారా వచ్చి ఆరో స్థానంలో కూర్చో.
ఏంటి నన్ను ఆరో స్థానంలో కూర్చోమంటావా? నేనేంటి, నా రేంజ్ ఏంటి? నాకైతే ఐదో స్థానం ఇస్తే ఇవ్వు, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
ఏ ఆగాగాగు, అమ్మో ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? సర్లే ఏసే నువ్వు మాట అడుగుతా. ఏసయా రా రాజీ, వచ్చి ఐదో స్థానంలో కూర్చో. పంకు, నా ఫ్రెండ్ రాజీకి ఏం కావాలో చూసుకో.
అమ్మగారు తెస్తున్నాను అమ్మగారు. అమ్మగారు కాఫీ తీసుకోండి అమ్మగారు. అమ్మగారు మిమ్మల్ని ఒకటి అడగచ్చు అమ్మగారు. అమ్మగారు మిమ్మల్ని ఒకటి అడగచ్చండి అమ్మగారు. మీరేమో అక్కడ చెక్కులు ఇక్కడ, ఇక్కడ మొక్కలు అక్కడ మారుతూ ఉంటారు కదండి. అదే ఆ మాలగుంట పక్కన ఓ మొక్కితే గుడి చేసేసుకుంటాను అమ్మగారు.
ఏంటి ఇది ఏమైనా పిచ్చి పిచ్చి ముక్క అనుకున్నావా? ముక్క ఇమ్మంటానికి?
అయ్యి బాబు అలా అనుకున్నా అమ్మగారు, ఓ మొక్కు ఇచ్చారనుకో ఆ మాలగుంట పక్కన గుడి చేసేసుకుంటాను.
ఏం మాట్లా ఏం మాట్లాడుతున్నావు? ఏ అనిత, అనిత,
అయ్యి బాబు మళ్ళీ మా అమ్మగారు తిడతారేంటండి?
అయ్యో ఇది మళ్ళీ ఏం చేస్తున్నా? రాజీ ఏంటే
ఏంటి మీ పని మనిషి ముక్క చెక్క అంటుంది?
ఏం మాట్లాడుతున్నావే?
అయ్యి బాబు అది కాదు అమ్మగారు, ఆ అమ్మగారు మొక్కితే మన మాలగుంట పక్కన గుడి చేసేసుకుందామని.
నువ్వు ఒకదానివి, ఇంటికి వచ్చిన వాళ్ళందరి దగ్గర ఏదో ఒకటి అడిగి నా పరువు తీస్తావంతే.
అయ్యో
లోనకి పోయిన పని చూసుకో.
రమ్మంటారు పొమ్మంటారు అన్నీ వెళ్ళయ్యే.
ఏ పంకు, ఎవరు వచ్చారు చూడు.
అమ్మగారు అయ్యి వెళ్తున్నాను అమ్మగారు. ఆ, ఆ, అదే అమ్మగారు, అది ఎంతసేపు మీ ఇంట్లో పడుతుంటది కదా, అదే మీ చెల్లెలు గారు వచ్చింది.
ఏంటి ఎలా అంటున్నావు? అది నా చెల్లి. ఎవరనుకుంటున్నావు? మా ఆయన చెల్లి అనుకుంటున్నావా? నా చెల్లి.
అబ్బో
నావన్నీ దానివే, ఒక్క నా మొగుడు తప్ప.
అది కూడా ఎందుకు పంచుకోపోయారా?
హాయ్ చెల్లి, ఎలా ఉన్నావు?
హాయ్ హాయ్ అక్క, బాగున్నావా?
బాగున్నా నేను, బాగున్నావా?
బాగున్నానక్క.
రా రా, వచ్చినందుకు చాలా thanks. ఇదిగో నా ఫ్రెండ్స్, ఇంకా అవ్వలేదే, నువ్వు వచ్చినా కదా ఇప్పుడు మొదలు పెడతాను.
పెళ్లి పనులు ఎంతవరకు వచ్చినాయి అక్క? సరే అక్క.
ఇదిగో నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వీళ్ళందరినీ దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో, ఓకేనా?
అదేంటక్క, నేను చూసుకోవడం ఏంటి? నీ పని మనిషి పంకు ఉంది కదా, అది చూసుకుంటుంది.
అది ఉందలేవే, నువ్వు చూసుకో, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ కదా, నువ్వు దగ్గరుండి చూసుకో, సరేనా?
నేను చూసుకోవాలంటే అందరినీ.
ఆ, సరే అక్క. అక్క అక్క
ఆ చెప్పే,
ఇక్కడెక్కడ ప్లేస్ లేదక్క, నేను ఎక్కడ కూర్చోను?
ఇల్లంతా నీదే చెల్లి, ఎక్కడైనా కూర్చో.
సరే అక్క, ఇక్కడ ఎవరో కూర్చుని ఉన్నారు, ఆయన లేపేసి కూర్చోనా?
సరే చెల్లి, ఇల్లంతా నీదే అని చెప్పాను కదా, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చో.
అయ్య బాబు, ఇల్లంతా ఈవిడదేనంటే రోజు ఉంటుంది నేను ఈవిడంత ఇల్లు.
కొంచెం లేస్తారా? పంకు పంకు,
ఆ, వస్తున్నాను అమ్మగారు. ఆ, ఏంటమ్మగారు?
ఏంటే ఈ మధ్యన మా అక్క పెట్టిన తిండి తిని బాగా బలిసినట్టున్నావేంటి?
ఏంటి నేను బలిసానా? ఇన్నేళ్ళు మా ఇంట్లో పడి తిని పది బొక్కలు బలిసింది నువ్వు, నన్ను బలిసానంటే నేను పని చేసి చేసి చిక్కుపోతాయి.
ఒసే పంకు, ఏం మాట్లాడుతున్నావే?
మరి కాదేంటి అమ్మగారు?
అక్క అక్క,
ఆ, ఆ.
ఆ చెల్లి ఏంటే?
ఆ.
ఈ పని మనిషిని చూడు ఏం వాగుతుందో. నేను లావు ఎక్కువైపోయినంట నువ్వు పెట్టిన తిండి తిని తిని.
మరి కాదేంటి?
ఏం పట్టించుకోవే, పట్టించుకోకే, అది అలాగే మాట్లాడుతుంది తెలుసు కదా, ఏం పట్టించుకోకు.
ఆ, ఆ.
అమ్మయ్య, పిలిచిన వాళ్ళందరూ వచ్చేసినట్టున్నారు. నేను పిలవగానే నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు మీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అమ్మా ఎస్సయ్యా, ఆగండి ఎస్సయ్యా. మీ అందరికీ తెలుసు కదా మా అమ్మాయి పెళ్లి కుదిరిందని. అయితే ఇంతలోనే మా బిజినెస్లో చాలా లాస్ వచ్చి మేము చాలా నష్టపోయాం. అమ్మా ఆగండి ఎస్సయ్యా, మీ అందరికీ నేను చాలాసార్లు హెల్ప్ చేశాను. మీ అందరి కష్ట సమయంలో నేను ఆదుకున్నాను కదా. ఈ నా కష్ట సమయంలో కూడా మీరందరూ నన్ను ఆదుకుంటారని నమ్మకంతో నేను మిమ్మల్ని పిలిచాను. అమ్మా ఆగండి ఎస్సయ్యా, మాట్లాడుతున్నాను కదా. మీరందరూ తప్పకుండా నాకు సహాయం చేస చేస్తారని నేను నమ్ముతున్నాను. రాణి,
సారీ అనిత, హీరోయిన్గా ప్రొడ్యూసర్గా స్టార్ట్ చేశాను. సో మనీ అంతా దాంట్లో పెట్టేశాను. సారీ, నీకు హెల్ప్ చేయలేక. ఏమనుకోకు అనిత. కావాలంటే ఆటోగ్రాఫ్ ఇస్తాను Anitha.
Rani, Rani,
Bye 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 bye.
హలో, వచ్చేస్తున్నా. సర్జరీ స్టార్ట్ చేశారా? ఫైవ్ మినిట్స్లో ఉంటాను.
డాక్టర్ గారు,
సారీ అనిత, నేను రీసెంట్గానే అమ్మాయిని సెకండ్ హాస్పిటల్ పెట్టేశాను. సో నీకేమీ నేను హెల్ప్ చేయలేకపోతున్నాను. నువ్వు మళ్ళీ నన్ను మీ అమ్మాయి పెళ్ళికి పిలువు, అప్పుడు నేను తప్పకుండా నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే చేస్తాను. సారీ అనిత.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు,
అనిత, ఎలక్షన్లో ఎన్నో లక్షలు అయిపోయినాయి, ఇప్పుడు నీకు ఏమీ హెల్ప్ చేయలేను. ఓకే, ఇన్విటేషన్ పంపించి పెళ్ళికి వచ్చి ఆశీర్వదిస్తాను, ఓకేనా? ఒరే గాడి తీయండిరా బాబు, ఎక్కడున్నారు?
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
బాయ్.
శిరీష,
సారీ అనిత, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను నీకు ఏమాత్రం హెల్ప్ చేయలేను. సారీ.
శిరీష, శిరీష, రాజీ,
సారీ, నాకు బిజినెస్లో లాస్ వచ్చింది, అందుకే నేను ఏం హెల్ప్ చేయలేను. పెళ్ళికి పిలువు వస్తాను. బాయ్.
రాజీ, రాజీ, చెల్లి.
అక్క, పిల్లలకి స్కూల్ కట్టడానికే ఫీ ఫీజుకి డబ్బులు లేక నేను నిన్ను అడుగుదామని వచ్చానక్క. నేను నీకేం హెల్ప్ చేయలేనక్క. సరే అక్క, వెళ్ళొస్తాను. సరే కానీ చీరలకి వెళ్ళేటప్పుడు పిలువు, వస్తాను, కలిపి కొనుక్కుందాం.
అయ్యో, ఏంటి ఇలా జరిగింది? వీళ్ళందరూ హెల్ప్ చేస్తారని నేను చాలా నమ్ముకున్నాను. వీళ్ళెవ్వరూ నాకు హెల్ప్ చేయలేదు. అమ్మాయి పెళ్ళి ఎలాగో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏంటో ఇప్పుడు ఏం చేయాలి నేను? నాకు ఎవరు సహాయం చేస్తారు?
ఇదేంటి మా అమ్మగారు ముఖం ఇప్పుడు దాకా మా తబిల్లో వెలిగిపోయింది, ఇప్పుడే మళ్ళా మాడిపోయింది. ఒకసారి అడుగు చూద్దాం. అమ్మగారు, అమ్మగారు.
ఏ పంకు ఉండు, నా మనసు ఏం బాగాలేదు.
అయ్య బాబు అది కాదండి, ఒక నిమిషం అమ్మగారు.
ఏ ఏం మాట్లాడితే నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు కాసేపు.
అయ్య బాబు అది కాదు అమ్మగారు, ఏమైంది అమ్మగారు అలాగున్నారు? ఇప్పుడు దాకా గలగల గలగల మాట్లాడేశారా?
అది కాదే పంకు, మన అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నాం కదా, ఫ్రెండ్స్ అందరినీ పిలిచాను హెల్ప్ చేస్తానని, వాళ్ళు ఎవరు హెల్ప్ చేయలేదే, వెళ్ళిపోయారు.
అమ్మగారు. అవునండి, అవునండి. అయ్యో అది కాదు అమ్మగారు, మరేమో మీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచారు కదా, మరి అప్పుడు యేసుబాబు గారు కూడా వచ్చినట్టున్నారు కదా అమ్మగారు.
అవునే అవునే వచ్చారు.
మరి మీ ఫ్రెండ్స్ అందరిని అడిగారు కానీ యేసుబాబు గారిని అడిగారు ఏంటండి మీరు?
అడగలేదే.
మరి యేసుబాబు గారిని అడిగితే మీకు సహాయం చేద్దరేమో కదా అమ్మగారు.
ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వేసాను అడగనే?
అదేంటి అమ్మగారు, క్షమించే దేవుడు రక్షించే దేవుడు అని మీరే అంటారు కదా అమ్మగారు, ఒకసారి అడిగి చూడండి అమ్మగారు, సహాయం చేస్తారేమో.
సరే పంకు, అడుగుతాను, నేను ప్రార్థన చేస్తాను, నువ్వు వెళ్ళి తలుపులే, సరేనా?
అలాగే అమ్మగారు, సరేనమ్మగారు.
ఎస్యా, వందనాలు తండ్రి. అయ్యా నన్ను క్షమించండి యేసయ్యా. మొదటగా నాకు సహాయం చేస్తానని చెప్పి మీరే వచ్చారు తండ్రి. కానీ నేను మిమ్మల్ని విడిచిపెట్టి నా బంధువులు స్నేహితులు అని వాళ్ళని నేను ఆశ్రయించానయ్యా. కానీ వారెవ్వరు నాకు సహాయం చేయలేదు యేసయ్యా. అయ్యా నా కుమార్తె పెళ్ళి ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు యేసయ్యా. అయ్యా నాకు సహాయం చేయండి యేసయ్యా, నన్ను ఆదుకోండి యేసయ్యా, నాతో మాట్లాడండి యేసయ్యా.
అమ్మా, నేనున్నానమ్మా, భయపడకు.
యేసయ్యా
నీ బిడ్డ పెళ్లిని నేనే ఘనంగా జరిగించెదను. నేను విడువని దేవుడను, ఎడబాయని దేవుడను. నీ కొరకు నా ప్రాణమే పెట్టాను. ఈ చిన్న సహాయం చేయలేనా? ఇకనైనా మనుషుల మీద ఆనుకొనక నీ కొరకు ప్రాణం పెట్టిన నా మీదనే ఆనుకో తల్లి. నీ బిడ్డ పెళ్లిని మేలుగా జరిగించబోతున్నాను. నీ కొరకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ధైర్యంగా ఉండు తల్లి.
యేసయ్యా వందనాలు యేసయ్యా, చాలా thanks యేసయ్యా. యేసయ్యా మీకు వందనాలు తండ్రి. ఆమేన్. అమ్మయ్య ఎంత ప్రశాంతంగా ఉందో. యేసయ్య నాతో మాట్లాడాడు, చాలా సంతోషంగా ఉంది నాకు. యేసయ్య
అయ్య బాబు, మళ్ళీ వెళ్ళిపోతుంది మా అమ్మగారు. మా అమ్మగారండి, అమ్మగారు ఏమైంది అమ్మగారు?
ఏ పంకు రావే, ఇలా రా, ఇలా వచ్చి కూర్చో.
అమ్మగారు అయ్య బాబు, అయ్య బాబు, మీ పక్కన కూర్చోవాలా? అయ్య బాబు నేను కూర్చోనండి అమ్మగారు.
పర్వాలేదే, నువ్వు మా ఫ్యామిలీలో ఒక్కదానివే కూర్చో.
అయ్య బాబు నేను మీ ఫ్యామిలీని అమ్మగారు. అయ్య బాబు ఏమైంది అమ్మగారు?
యేసయ్య నాతో మాట్లాడాడు పంకు, నన్ను భయపడొద్దని చెప్పాడు.
అయ్య బాబు చాలా సంతోషం అమ్మగారు. అయ్య బాబోయ్,
యేసయ్య దగ్గరుండి అమ్మాయి పెళ్లి జరిగిస్తానని చెప్పాడు.
అయ్య బాబు, అయితే మీ యేసుబాబు చాలా మంచి దేవుడు అండి అమ్మగారు. అయితే ఈ లెక్క నేను కూడా మీ యేసుబాబు నమ్ముకుంటాను అమ్మగారు.
హలో, ఏయ్, మనకి మన షేర్స్ అన్నీ మనకు వచ్చేసినాయి.
హలో, అవునండి, నిజంగానా?
అవును, మన డబ్బంతా మన డబ్బంతా మనకి వచ్చేసింది.
అయ్యో చాలా సంతోషంగా ఉందండి,
మన అమ్మాయి పెళ్ళి గ్రాండ్గా చేయొచ్చు.
చాలా సంతోషంగా ఉందండి నాకు.
సరే, నేను ఇంటికి వచ్చేస్తాను, ఉంటాను.
సరే అండి, ఉంటానండి. ఏ పంకు, షేర్స్ పోయినాయి అని చెప్పాను కదా బిజినెస్లో, మన షేర్స్ అన్ని మనకు వచ్చేసినాయి అంటే
అమ్మగారు ఏంటండి అమ్మగారు? అవునండి అమ్మగారు. అయ్యో చాలా సంతోషం అండి. అయితే నాకు పొట్టు చీర ఖాయం అయితే.
కొంటాను నీకు.
అయ్య బాబు అలాగేనండి అమ్మగారు. అయితే అయితే నాకు ఈ ఆదివారం సెలవు ఇప్పించండి. ప్రతి ఆదివారం నేను కూడా మీతో పాటు చర్చికి వస్తాను అమ్మగారు.
ఏ పంకు, నువ్వు చర్చికి వస్తావా?
అవునండి అమ్మగారు.
సరే, నీకు ప్రతి ఆదివారం నేను సెలవిస్తాను, సరేనా?
అలాగేనండి అమ్మగారు.
నేను చాలా పెద్ద తప్పు చేశాను పంకు.
అవునండి అమ్మగారు.
ప్రతి ఆదివారం మందిరాన్ని విడిచిపెట్టి వాళ్ళతో కలిసి సినిమాలు, పబ్బులు, క్లబ్లు అంటూ వాళ్ళ వెనకాలే తిరిగాను. కానీ నాకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు నాకు సహాయం చేయలేదు. ఏసై మాత్రం ఏసై నేను విడిచిపెట్టినా ఏసై నాకు సహాయం చేశాడు. నేను ఈ తప్పును తెలుసుకున్నాను. ఇక నుంచి నేను మానకుండా నేను మందిరానికి వెళతాను. ఈసారి నుంచి ఆదివారం మన ఇద్దరం కలిసి మందిరానికి వెళదాం, సరేనా?
అలాగే అలాగే అండి అమ్మగారు.
రావే, మన ఇద్దరం వెళదాం.
అలాగేనండి అమ్మగారు. వెళ్దాం పదండి అమ్మగారు.
చూశారు కదండి, స్కిట్ ద్వారా స్కిట్ ద్వారా దేవుడు చెప్తున్నాడు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ లోకంలో మనం కొన్ని కొన్ని మనలో ఉన్నాయి దేవుని ఫస్ట్ అడుగుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతాం. దేవుడిని మర్చిపోయి మనుషులను ఆశ్రయిస్తూ ఉంటాం. ఏమని, నాకు ఏమండి నాకు అది కావాలి ఇది కావాలి, ఎమ్మెల్యే దగ్గరకో మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో కౌన్సిలర్ ఏంటి మన అవసరతలు బట్టి మనం ఏం చేస్తామంటే మనుషుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఒకసారి అడిగి దేవుడిని ఏం చేస్తామంటే మర్చిపోతాం. ఈ స్కిట్ ద్వారా మీ మీకు తెలియజే తెలియజేస్తుంది ఏంటంటే కనుక, మనం దేవుని యందు దేవుని మీద నమ్మకం ఉంచితే కనుక దేవుడు ఏం చేస్తాడంటే మనకి ఆశ్రయదుర్గంగా ఉంటాడు. అడుగుడి మీకు ఇయ్యబడిన, వెదకడి దొడకును, తట్టుడి తీయబడిన దేవుడు మనతో ఉంటాడు. దేవుడు ఇచ్చిన స్కిట్ని దీవించిన గాక. ఆమేన్. అందరూ.
హలో హలో.